ఈరోజు మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సభా అధ్యక్షులు రెడ్డి సాబ్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా వేదిక దగ్గర ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళామూర్తులు, నక్క చెల్లెలు, అన్నదమ్ములు, ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ మైనా మైనార్టీ విభాగం ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ భారతదేశంలోనే ఈ వక్ఫ్ చట్టానికి పూర్తి స్థాయిలో ఈ వక్ఫ్ సవరణ బిల్లు చట్టానికి కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా రాహుల్ గాంధీ గారు అటు పార్లమెంట్ లో కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాల్లో కానివ్వండి, పూర్తి భారతదేశ వ్యాప్తంగా దీన్ని పూర్తి స్థాయిలో అందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైనటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం జరిగినటువంటి ఏదైతే బీజేపీ పార్టీ ఉందో, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా ఈ వక్ఫ్ చట్టానికి అనుకూలంగానే సవరణ చట్టానికి మద్దతు తెలపడం జరిగింది. గడిచిన అవినీతి అవినీతి ప్రభుత్వం కూడా ఏదైతే జగన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, జగన్ రెడ్డి ప్రభుత్వం కూడా దానికి మద్దతు తెలపడం జరిగింది. పార్లమెంట్ లో అనుకూలంగా ఓటింగ్ సమయంలో పాలు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళందరికీ భయం, వాళ్ళ కేసులు ఇచ్చానో ఇంకోటో ఇంకోటో. ఇది ఒక ముస్లింలు ఏ రకంగా అణిచివేయాలని చెప్పేసి ముస్లింలు అణిచివేసే ఒక భాగంలోనే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కూడా ఈరోజు సవరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన ముందుకు తేవడం జరిగింది. ఈరోజు ఆర్ఎస్ఎస్ ఏ రకంగా అయితే ఆర్ఎస్ఎస్ ఏ రకంగా కీ తిప్పుతుందో ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తా ఉంది. ఇంతకుముందు రెడ్డి సాబ్ చెప్పినట్లు వక్ఫ్ సవరణ చట్టం ఈ రోజు వచ్చింది కాదు, ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు బ్రిటిష్ హయాం నుంచి కూడా ఆర్ఎస్ఎస్ దాని వెనకనే పడింది. ఈ ముస్లింలకు ఉండే ప్రాపర్టీ ఏదైతే ఉందో దీని అంతా కూడా మనం తీసుకోవాలని చెప్పేసి. కాబట్టి ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, అదేవిధంగా రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. ఈ చట్టాన్ని వ్యతిరేకించడమే కాదు, ఆ చట్టాన్ని పూర్తి స్థాయిలో రద్దుపరిచే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ సాయశక్తులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలను, సెక్యులర్ భావజాలాలు కలిగిన పార్టీలందరినీ ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ముందు నుంచి కూడా బీజేపీ బీజేపీ ఒత్తాస పడుతున్నటువంటి జగన్ రెడ్డి కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ రోజు ఏకంగా పవన్ కళ్యాణ్ అయితే సనాతన ధర్మం పేరుతో పూర్తి స్థాయిలో ఆయన భ్రష్టైన మార్చడం జరిగింది. సిగ్గైతా ఉంది ఈరోజు ఒక ముఖ్య ముఖ ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్రంలోని ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల పక్షాన గళముక్తాన్న పెద్ద మనిషి ఈ రోజు సనాతన ధర్మం పేరుతో, కాషాయ దుస్తుల పేరుతో ఈ రోజు ఏ రకంగా బయటికి పోతా ఉందో, ఈ రోజు ఏ రకంగా మనం అందరం ఆయన హావభావాలు ముందు ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉన్నాయో మనందరికి అర్థమవుతా ఉంది. ఆర్ఎస్ఎస్ బీటీమే పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీకి ఆర్ఎస్ఎస్ ఎలా నడుపుతా ఉందో ఆర్ఎస్ఎస్ బీటీఎం గా నడుపుతా ఉండేది పవన్ కళ్యాణ్. ఈరోజు పవన్ కళ్యాణ్ అడుగుతున్నాం, అయ్యా ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తాం అంటే వక్ఫ్ సవరణ చట్టాన్ని కూడా ఎలక్షన్లో నువ్వు చెప్పినావు, ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తామని. ఈ రోజు కాషాయ వస్తువులు వేసుకొని, కాషాయ దుస్తులు వేసుకొని పూర్తి స్థాయిలో ఒక సన్యాసిలా, ఒక మతతత్వవాదిలా ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? ముస్లింలకు, క్రిస్టియన్లకు, సిక్కులకు, అదే విధంగా పార్సీలకు, ప్రతి ఒక్క మైనార్టీ ఏదైతే సమాజంలో మైనార్టీలు ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా నువ్వు కించపరిచే విధంగా నీ హావభావాలు, నీ వేషధారణ ఈ రోజు ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే బీజేపీ గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా, ఏదైతే గడిచిన పది పదకొండు సంవత్సరాల నుంచి మనల్ని అందరినీ విభజించి పాలించే విధంగా ప్రయత్నిస్తా ఉంది. మనలో మనకు గొడవలు పెడతా ఉంది బీజేపీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ అండదండలతో ఏదైతే సావర్కర్ రాజ్యాంగాన్ని ఈరోజు చార్ సో పార్ చార్ సో పార్ అన్నారు. చార్ సో పార్ వచ్చిందంటే ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం మనువాదం మన పైన రుద్దేటోళ్ళు. కాబట్టి ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడికైనా వెళ్తే ముస్లిం మైనార్టీ సోదరులు కానివ్వండి, మొత్తం మనమందరం కూడా మూకుమ్మడిగా తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీయాల్సిన అవసరం ఉంది.
ప్రతి ఒక్కరు కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం చట్టం మీద ఈ సవరణ చట్టం చేస్తే ముస్లింల మనుగడకే పూర్తి స్థాయిలో మనం అందరం ఈ రోజు భారతదేశంలో బతకగలుగుతున్నామంటే సెక్యులర్ భావాలతోనే మనం అందరం ముందుకు నడుకోలుతున్నాం. సెక్యులర్ భావాలను సెక్యులర్ భావాలను కాపాడే ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారికి మనం అందరం సాయం చేయాల్సిన అవసరం ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్కరు కష్ట సుఖాలు తెలుసుకొని ఈ రోజు భారతదేశాన్ని పరిపాలించదగ్గ ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఈ భారతదేశంలో ఉండే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరి కష్ట సుఖాలు తెలిసినటువంటి ఒకే ఒక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు ఏ రకంగా అయితే భారత స్వతంత్రం కోసం పోరాడినారో, ఈ రోజు రాహుల్ గాంధీ గారు సెక్యులర్ భావజనంతో భారతదేశంలో పోరాడుతున్నటువంటి మహానాయకుడు. అటువంటి నాయకుడికి మనం అందరం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ముందు పడి నడచాల్సిన అవసరం ఉంది. ఏదైతే మతతత్వ పార్టీలు ఉన్నాయో ఈ రోజు ఎక్కువ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ శాతం మతతత్వ పార్టీలు ఏదైతే రాష్ట్రంలో ఉన్నాయంటే కేవలం మన ఆంధ్ర రాష్ట్రం తప్ప ఇంకెక్కడా లేవనేసి కంఠాబద్ధంగా మనం చెప్పుకోవచ్చు. గడిచిన అవినీతి ప్రభుత్వం బీజేపీకి మద్దతే, ఇప్పుడుండే తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీకి మద్దతే, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు, గుడ్డలు వేసుకొని దిగేసినాడు పూర్తి స్థాయిలో ఆర్ఎస్ఎస్ కి అనుకూలమని. ఇవన్నీ మనం అవసరం చూడాలా, గ్రహించాలా, తిప్పికొట్టాలా. రాబోయే ఎలక్షన్ లో ఏదైతే సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో ఈ సార్వత్రిక ఎన్నికలలో జెడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి మండలంలోనూ, ప్రతి ఊర్లోనూ, ప్రతి గ్రామంలోనూ అభ్యర్థులు నిలబెడతాం. ఆ అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత మన అందరి పైన ఉంది. దీంట్లో డబ్బు ఏం పనికిరాదు. కేవలం మనం అందరం మూకమ్మడిగా సెక్యులర్ భావాలు కలిగినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. హిందువుల్లో ఉన్నారు, ముస్లింలో ఉన్నారు, క్రిస్తుల్లో ఉన్నారు. ప్రతి ఒక్క కులంలోనూ సెక్యులర్ భావాలు ఉన్నాయి. మతతత్వ భావాలు ఉండేటోళ్ళు కేవలం ఐదు నుంచి పది శాతం మాత్రమే. ఐదు నుంచి పది శాతం మందిని మనం పారదోలి ఎనభై ఐదు శాతం మందిని మనం ఏకం కావాలని తెలియజేసుకుంటూ ఈ రోజు మతతత్వ పార్టీలు ఎక్కడ కనబడినా మనం నిలబడి వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ కాలర్ పట్టుకొని అడగాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఆ రోజు ఎన్ఆర్సీ, సిఏఏ బిల్లు కానివ్వండి, హిజాబ్ సమస్యలు కానివ్వండి, ప్రతి ఒక్కరు అన్ని కులాలు అన్ని మతాలు కూడా ముస్లిం మైనార్టీ పక్షాన నిలబడినాయి. దీని అందరికి మనం గర్వించాల్సిన తగ్గ విషయం. కేవలం ఆర్ఎస్ఎస్ మతతత్వ పార్టీలు మాత్రమే ఈరోజు మన అందరినీ ఒక పక్కన పెట్టి వాళ్ళందరూ ఒక పక్కన అయినారు. దానికి కారణం ఏంటి? ఈ రోజు మన కేంద్రంలో ఉండే బీజేపీ సర్కార్, రాష్ట్రంలో ఉండే టీడీపీ జనసేన కూటమి గడిచిన అవినీతి ప్రభుత్వం, ఇవన్నీ కూడా బీజేపీకి మద్దతు పలుకుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వం బలపరచాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా ఎక్కువ ఉందని తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ దశల వారీగా ఉద్యమాలు చేసుకుంటూ మీ అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఎత్తుగా ఏర్పాటు చేసినటువంటి రెడ్డి సాహెబ్ గారికి పూర్తి స్థాయిలో నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేను.